Hello friends, welcome back to our channel. Veto power కోసం మరోసారి భారత్ డిమాండ్. పూర్తి వివరాల కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Veto అధికారం కేటాయింపులో వివక్షపై భారత్ మరోసారి న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి వేదికగా గళం వినిపించింది. Veto అధికారాన్ని ఆ ఐదు అగ్రరాజ్యాలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ఉపయోగించుకుంటున్నాయని ఆరోపించింది. Veto ఇనిషియేటివ్ తీర్మానం ప్రవేశపెట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా యూజ్ ఆఫ్ వీటోపై యుఎన్ సాధారణ సభలో ప్రసంగిస్తూ భారత కౌన్సిలర్ ప్రతీక్ మాథుర్ ఈ విషయాన్ని ప్రస్తావించారు. Veto పవర్ను గత 75 ఏళ్లుగా నైతిక విలువల కోసం కాకుండా రాజకీయ ప్రయోజనాల కోసమే వాడుకుంటున్నారని తెలిపారు. ఈ అధికారాన్ని ఐక్యరాజ్య సమితి కొనసాగించినన్ని నాళ్లు ఇదే విధంగా దుర్వినియోగం చేస్తారని ప్రతీక్ మాథుర్ వ్యాఖ్యానించారు. ఏడాది కిందట ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర చేసిన సమయంలో ఐక్యరాజ్య సమితి ప్రవేశపెట్టిన Veto ఇనిషియేటివ్ తీర్మానం Veto పవర్ కలిగిన భద్రతా మండలి దేశాల కూటమిని సంస్కరించే దిశగా చేపట్టిన కంటి తుడుపు చర్య మాత్రమేనన్నారు. Veto పవర్ ప్రపంచంలోని ఐదు దేశాలకే ఉండటం అనేది అన్ని ఇతర దేశాల సార్వభౌమత్వ, సమానత్వ భావనకు పూర్తి విరుద్ధంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఒకవేళ Veto పవర్ను కొనసాగించాలని యుఎన్ భావిస్తే దాన్ని ఇతర శాశ్వత సభ్య దేశాలకు కూడా కేటాయించాలని ప్రతీక్ మాథుర్ కోరారు. Veto పవర్ కలిగిన దేశాలతో కూడిన భద్రతా మండలిని మరింత విస్తరించాల్సిన అవసరం ఉందని చెప్పారు. ప్రస్తుతం ఐరాస భద్రతా మండలిలో అమెరికా, బ్రిటన్, రష్యా, ఫ్రాన్స్, చైనాలకు శాశ్వత సభ్యత్వం, Veto అధికారం ఉంది. 140 కోట్ల జనాభా ఉండి ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశమైన భారత్కు సభ్యత్వం లేకపోవడం పట్ల భారత్ పలుమార్లు తమ నిరసన తెలియజేసింది. నాలుగు దేశాలు అంగీకరించినప్పటికీ జిత్తులమారి చైనా భారత్ శాశ్వత సభ్యత్వ హోదాకు ఒప్పుకోవడం లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.